నమస్తే ప్రజానాడి ప్రేక్షకులకు. ఈ రోజు మనం మాచర్ల పట్టణం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలో ఉన్నాం. భక్త మహాశయుల అభిప్రాయాన్ని తెలుసుకుందాం. సన్నిధిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాం.
గుడి ఆపుకుంటే ఆ విధంగా కొడుతున్నారు.
మనకి అమ్మవారి సన్నిధిలో మొదటిగా గణపతి దేవుని దర్శనం చేసుకుంటున్నాము. ఈరోజు శరద్ నవరాత్రుల్లో 9వ రోజు మహంకాళి అమ్మవారి అలంకరణ.
గత 41 సంవత్సరాల నుంచి కూడా దేవస్థానం ప్రతిష్ట జరిగిన దగ్గర నుంచి కూడా నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ రోజున నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు మహాకాళిగా దర్శనమిస్తున్నారు. ఈ యొక్క మహాకాళి అమ్మవారు రక్తబీజుణ్ణి చంపడం కోసం అని చెప్పనని తన యొక్క నాలికని భూమి మొత్తం పరిచి ఆ యొక్క రక్తబీజుడి రక్తాన్ని పీలుస్తూ అమ్మవారు వధించింది. ఆ సందర్భంగా ఈ యొక్క అమ్మవారు ఉద్భవించింది. ఈ రోజున మహాకాళిగా, రేపటి రోజున మహిషాసురమర్దినిగా అమ్మవారు దర్శనమిస్తారు. అందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
కృతజ్ఞతలు.
ఎవరైనా పాడవచ్చు.
ఈరోజు మనకి మహంకాళి అమ్మవారి అలంకరణ. ఈరోజు ప్రత్యేకతని మన భక్తుల ద్వారా వారి మాటల్లోనే మనం ఒకసారి విందాము.
వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి ప్రతిష్ఠించి 46 ఏళ్ళు అయింది. ఇప్పటికి 41 సంవత్సరాలు అయింది. మేము మా పెళ్ళైన కాడి నుంచి 25 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం పూజలో కూర్చుంటూనే ఉన్నాము. అమ్మవారు అన్ని ఇస్తుంది మాకు. మహిమగల అమ్మవారు. అమ్మవారిని కోరుకుంటే ఏదైనా ఇస్తుంది.
దేవి శరన్నవరాత్రుల భాగంగా 8వ రోజు మహాకాళికాదేవి అవతారం ఉంది. మేమందరం పూజ కూర్చోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృప పాత్రలవుతున్నారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
మన మాచర్ల పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో దసరా నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఒక అలంకరణ అనేది జరుగుతుంది. ఇలా 9వ రోజు భాగంగా మహంకాళి అవతారం అనేది అమ్మవారు దర్శనమిచ్చారు. అదేవిధంగా పూజలో కూర్చున్న భక్తులందరికీ ప్రతిరోజు లక్కీ డిప్ ద్వారా ఫస్ట్ బహుమతిగా 10,000 రూపాయలు విలువ చేసే వెండి ప్లేట్ ఇస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క రోజు పూజలో కూర్చున్న వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా ఒక్కొక్క ఒక్కొక్క ప్రైజ్ దాతలు అనేది ఇస్తున్నారు. అదేవిధంగా లడ్డు వేలం పాట జరుగుతుంది. ప్రతిరోజు అందరూ పూజ దర్శనం ఇచ్చి లడ్డు వేలం పాట అనేది పాడుతున్నారు. Thank you.
జై వాసవి, జై జై వాసవి. మాచర్లపట్నంలో ఏం చేస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఇది 41వ సంవత్సరము. అదే విధంగా ఈ సంవత్సరము ఎప్పుడు 10 రోజులు వస్తాయి. ఈ సంవత్సరం 20 సంవత్సరాల తర్వాత ఒక్కసారి వచ్చింది. 11 రోజుల పండగ. ఈ రోజు 9వ రోజు మహంకాళి అవతారంలో అమ్మవారి దర్శనమిచ్చారు. మనందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. మన కులదేవత ఆర్య వైశ్య కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో 40 సంవత్సరాల నుండి 41వ సంవత్సరంలో అడుగుపెట్టిన శరన్నవరాత్రులు 11 రోజులు వచ్చిన ఈ సంవత్సరము ఈ నవరాత్రులు కూడా బాగా రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. విజయదశమి రోజు 41 కేజీల లడ్డు ప్రసాదము, లడ్డు పాట కూడా జరుగుతున్నది. ఆ రోజు రథోత్సవం కూడా జరుగుతున్నది. అంగరంగ వైభవంగా ఈ 11 రోజులు బాగా కమిటీ సభ్యులు జరుపుతున్నారు.
జై జై వాసవి. వచ్చే శరణం లడ్డు జరుగుతున్నది.
మధ్యలో.
ఎందుకంటే ఇది అమ్మవారు నాకు ఇచ్చిన గౌరవం కావచ్చు, మర్యాద కావచ్చు. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి నాకు ఇచ్చిన అద్భుతమైన అవకాశం. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని చాలా సంతోషంగా మేము మీరు అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
దసరా నవరాత్రుల సందర్భంగా పండగ రోజున కోలాటం ఉంది, పారువేట అమ్మవారు. తర్వాత రోజు ఊరేగింపు, కొత్త ఊరిలో ఊరేగింపు, దాండియా ప్రోగ్రాం ఉంది. అందరూ వచ్చి ఈ ప్రదర్శన తిలకించాలని, అమ్మవారు కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. మాచర్లలో వేంచేసి ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారికి దసరా సందర్భంగా ఈ 11 రోజు నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. జై వాసవి, జై జై వాసవి.
అమ్మవారు వచ్చేసి దాదాపు 41 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిష్ఠ చేసి దసరా నవరాత్రులు బాగా చేసుకుంటున్నాము. నాకు తెలిసిన వాటి గురించి నేను 10 ఏళ్ళ నుంచి వస్తున్నాను గుడికి. నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఎప్పుడు ఈ సంవత్సరం చూసినంత జనాభాని ఎక్కడా చూడలేదు ఈ సంవత్సరం గుడిలో.
ఇప్పుడు 41 సంవత్సరం, ఈ సంవత్సరం నుంచి బాగా జనములు భక్తులు బాగా పూజలకి బాగా కూర్చుంటున్నారు. ఇప్పుడు ఎల్లుండి మళ్ళీ రథోత్సవం జరుగుతుంది, దాండియా ఉంటుంది, బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. సాయిరామ్ అండి.
ఈ 10 రోజుల నుంచి చాలా అద్భుతంగా జరుగుతుంది. 41 సంవత్సరాల నుంచి దేదీప్యమానంగా వెలిగిపోతుంది. రెండు కళ్ళు సరిపోవట్లేదు. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. మాచర్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో ఇది 41వ సంవత్సరం వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. చాలా బ్రహ్మోత్సవాలకు ధీటుగా ఎక్కడ ఎటువంటి తీసిపోకుండా చాలా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు భక్తులు చాలా బాగా వస్తారు. ఇక్కడ నవరాత్రులు కూడా చాలా ఘనంగా వైభవోపేతంగా ఎటువంటి కన్నుల పండుగగా జరుగుతుంది.
నా పేరు తనీష్, 4వ తరగతి చదువుతున్నాను. అమ్మవారి గుళ్ళో దసరా నవరాత్రి బాగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణతో అమ్మవారి గుళ్ళో జరుపుతారు.
ఈ రోజు మన భక్తజనుల సందోహం చాలా ఆనందంగా ఉంది. Thank you.